అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి కార్తీక మాసంలో వెజ్ చాపల పులుసు ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఇది మా పెరట్లో పూసిన రోస్ అండి. మాకు వాన వస్తుంది ఇక్కడ. కూల్ కూల్గా వేడి వేడి చేపల పులుసు చేసుకొని తిందాం రండి. వెజిటేబుల్లో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా యమ్మీగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. నాన్ వెజ్ తినని వాళ్ళకి వెజ్ చేపల పులుసు తయారు చేసే విధానం చూద్దాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక రెండు కాల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది చేపల పులుసు కూరలోకి మెంతి పౌడర్ వేస్తే బాగుంటుంది కదా, ఆవు పిండి మెంతి పిండి. సో అందుకోసం ఇది కొంచెం చిటపట అనేదాకా ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి మనం షిఫ్ట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి కంప్లీట్గా కూల్గా అయిపోవాలి, ఆరిపోవాలని. కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మనం దీన్ని పౌడర్ చేసుకోవాలి రోట్లో వేసుకొని. ఇప్పుడు అదే ప్యాన్లో తగినంత ఆయిల్, నేను నువ్వుల నూనె యాడ్ చేసుకున్నాను. చేపల పులుసు కాబట్టి, కార పులుసు కాబట్టి పులుసు కూరలకు ఎప్పుడు కూడా నువ్వుల నూనె వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నూనె కాగిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం చిటపట అన్నించిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకొని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని అది యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు, ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అలా వేగితే చాలు. ఎందుకంటే పులుసు కూరకి వేగకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు టమోటాలు తీసుకొని అది నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అది ఈ టమో దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. మీ కర్రీని బట్టి, మీ కర్రీ క్వాలిటీని బట్టి ఆనియన్స్, టమోటాలు అడ్జస్ట్ చేసుకోండి. నేను మాకు చేసుకునేది కొంచెమే కాబట్టి నేను రెండు టమోటాలు కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం బాగా మిక్స్ చేసుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మీకు తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. నేను మా కర్రీకి తగినంత ఉప్పు యాడ్ చేసుకున్నాను. మీరు మీ మీ కర్రీ క్వాలిటీని బట్టి మీరు ఉప్పు యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని టమోటాలు బాగా మెత్తబడేదాకా యాగనిచ్చి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అది కొంచెం మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అరటికాయని ఎలా ఫిష్ షేప్లో కట్ చేసుకుందామో చూసుకుందాం. ఇప్పుడు అరటికాయని తీసుకొని ఇలా తొక్కు తీసుకోవాలి. మొత్తం మనం తొక్కు తీసుకునే ముందుగా కొంచెం మజ్జిగ దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని బౌల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే అరటికాయ ముక్కలు ఇలా కోసుకున్నప్పుడు మనం ఆ వాటర్లో వేసుకుంటే అరటికాయ పైన జిగురు, దానిపైన ఉండే ఇది బ్లాకిష్గా ఉంటుంది, అదంతా మన మజ్జిగ ఉప్పు వేసుకుంటాం కాబట్టి పోతుందండి. ఇది ఒక చిన్న స్మాల్ టిప్పు. మజ్జిగ కొంచెం ఉప్పు కొంచెం వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అరటికాయని ఇలా కోసుకోవాలి, క్రాస్గా కోసుకొని దాన్ని ఇలా చిన్న హోల్గా చేసుకుంటే మన ఫిష్ పీస్లో తిన్న ఫీలింగ్ ఉంటుంది, ఫిష్ పులుసు చేసిన ఫీలింగ్ వస్తుంది. అదే కార్తీక మాసంలో veg fish pulls అనేది అరటికాయతో చేసుకోవచ్చు. ఇంకా చాలా వాటిలో ఉల్లగడ్డతో కూడా చేసుకోవచ్చు అండి. ఇలాగే ఉల్లగడ్డ, చాలా చాలా వంకాయ అన్నిటితో చేసుకోవచ్చు ఫిష్ పులుసు. కాకపోతే మనం పెట్టుకునే షేపు మనం కట్ చేసుకుని ఇలా మజ్జిగ పులుసులో వేసుకొని బాగా వాష్ చూసారు కదా, దానిపైన జిగురంతా వదిలి మజ్జిగ ఎలా అయినా అలా బాగా వేసేస్తే కొంచెంసేపు నానుతూ ఉంటాయి ఉప్పు వాటర్లో, ఉప్పు మజ్జిగ వాటర్లో. చిన్న ట్రిప్ అని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం అంతలో టమోటా ఆనియన్ వేగుతుంది కదా, దాన్ని అంతలో లిడ్ ఓపెన్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం ఒకసారి. కర్రీ చాలా టేస్ట్గా ఉందండి. నేను ఫస్ట్ టైం చేశాను, ఎలా ఉంటుందో అనుకున్నాను. చాలా మామూలుగా చేసుకుంటాను, నార్మల్గా ముక్కలు కోసుకుని ఇలా ఫిష్ షేప్లో పీసులు కోసుకొని చేసుకోవటం వల్ల అదొక ఫిష్ తిన్న ఫీలింగ్ వస్తుంది. టేస్ట్ కూడా ఫిష్ ఆ పులుసు ఉడికేటప్పుడు ఇంట్లో ఫిష్ పులుసు చేస్తే ఎలా వస్తుందో స్మెల్ అలాగే వచ్చింది. ఇప్పుడు మనం నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని వాష్ చేసి దాన్ని ఒక గ్లాస్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా ఇది మనం బాగా పిసుక్కొని పక్కన పెట్టుకొని నానిన తర్వాత ఇప్పుడు టమోటా ఆనియన్ పేస్ట్ వేగింది కదండి, ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతలోకి మనం చింతపండు గుజ్జుని బాగా మిక్స్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని పోసుకొని, చేత్తో అయినా పిసుకు చెయ్యి అడ్డం పెట్టైనా పోసుకోవచ్చు. ఇలా ఫిల్టర్ చేసుకొని పోసుకొని దాంట్లో ఏమున్నా ఫిల్టర్లోకి వెళ్ళిపోతాయి. బాగుందండి కర్రీ అయితే, ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, subscribe చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు షేర్ చేయడంలో నా వీడియో ఇంకొంచెం మందికి చేరుతుంది, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ పులుసు ఉడుకుతూ ఉంటుంది కదండి, దీంట్లో మీ కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. కొంచెం కారం పులుసు కూర కారం ఎక్కువే పట్టద్ది. నేను ఒకటి కాల్ స్పూన్ కారం, కాల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మనకు బాగా మిక్స్ చేసుకోండి. ఈ పులుసు ఉడికిన తర్వాతే మనం మిగతా ప్రాసెస్. కొంచెం పులుసు ఉడికేటప్పుడు బెండకాయ ముక్కలు యాడ్ చేశానండి. బెండకాయ చేపల పులుసు చేస్తారు, అలాగే బెండకాయ వెజ్ చేపల పులుసు ఇది చాలా బాగుంటుంది. రెండు బెండకాయలు రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆ పులుసు బాగా మరిగేదాకా మనం బాగా మరిగించుకుందాము. అప్పుడే అది టేస్ట్ అనేది బాగుంటుందండి. పులుసు బాగా మరిగితే మనకు ఆ పచ్చి స్మెల్, పులుపు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కర్రీ మొత్తం చూసారుగా ఆల్మోస్ట్ వేగింది. ఇప్పుడు మనం ఉప్పు వాటర్లో పెట్టిన మజ్జిగ వాటర్లో పెట్టిన బనానాని ఇలా యాడ్ చేసుకుని, యాడ్ చేసే క్లిప్ మిస్ అయినట్టుంది. ఇలా యాడ్ చేసేసుకొని ఇంకేం యాడ్ చేయలేదని నేను బనానా పీసెస్ మట్టుకే యాడ్ చేశాను. అవన్నీ మరీ కలపకాకండి, బనానా కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి, సెన్సిటివ్ కాబట్టి ఇరిగిపోతాయి. సో ఇలా కలుపుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఉప్పు కారం ఏమైనా తగ్గుంటే యాడ్ చేసుకోండి. నాకు ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోయింది, సో నేను ఏమీ యాడ్ చేయలేదు. ఒకసారి బాగా ఉడికేటప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్నాను. కర్రీ అయితే నాకు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు నేను లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాను. లిడ్ ఓపెన్ చేసుకొని ఆల్మోస్ట్ మనకు కర్రీ కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం దాంట్లో మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొంచెం బెల్లం, బెల్లం అనేది ఎందుకంటే ఉప్పు కారం పులుపు అనేది సమంగా ఉండేదానికోసం మనం బెల్లం అనేది యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు ఇంత చిన్న ముక్క అంత బెల్లం యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పొడి చేసుకున్న మెంతులు ఆవాల పిండి అది కూడా యాడ్ చేసేసుకోండి. ఇది ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. గంటి పెట్టకండి, నేను గంటి పెట్టేసాను. అట్లా బాండలు తిప్పేస్తేనే చాలు, బాగా మిక్స్ అయిపోతుంది. ఇదంతా కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది, నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి చాలు, కర్రీ మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదండి, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇది మనం రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చాలా ఎమ్మీ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. Veg mean veg fish pulls అండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాం. చూసారా, పీస్ ఎక్కడ కూడా మనకు తునగలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండి. Thanks. చూసారుగా ఎంత బాగుందో ఫిష్ పీస్ కూడా చాలా అదంతే ఎమ్మీగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే video. Thanks for watching friends. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Bye. See you to all.